పదకొండవ అధ్యాయము తొమ్మిదవ వచనం అందరం కలిసి చదువుకుందాం. అటువలే మీరును అడుగుడి, మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరకును, తట్టుడి మీకు తీయబడును.
మీరును అడుగుడి, మీకు ఇయ్యబడును, వెదకుడి, మీకు దొరకును, తట్టుడి, మీకు తీయబడును.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దయగలిగిన తండ్రి, నీ కృపలో నీ సన్నిధానంలో ఈ ఉదయకాలమున లెంటులో మూడవ ఆదివారంలో మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు వందనాలు, స్తోత్రాలు. పరిశుద్ధమైన తండ్రి, నీకే వందనాలు తండ్రి. మరి నీ బిడ్డల మధ్య, నీ సంఘము మధ్య నేను నిలవబడి ఉండగా పరిశుద్ధాత్మ దేవ, మా మంచి బోధకుడు అయి ఉదయకాలంలో మాకందరికీ బోధించమని, సమస్తము మర్యాదగా క్రమముగా జరుగులాగిన కృప దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఈ దినము మరి మనం చెప్పుకున్న రీతిగా దృష్టించుము లేక చూడుము.
చూడు.
మరి ఎవరిని చూడాలి, ఎక్కడ చూడాలి అనేది మనము జ్ఞాపకం చేసుకోవాలి. దృష్టించమంటే లక్ష్యముంచడమని, దేవుని వైపు చూడడమని, దేవుడు మనపైన దృష్టించడము, ఈ రెండు జరగాలి. మనం దేవుని వైపు చూడాలి, దేవుడు మన వైపు చూడాలి.
మన వైపు చూడాలి.
మనం దేవుని వైపు చూస్తే దేవుడు మన వైపు చూస్తాడు. కాబట్టి ఈ చూడడం అనేది విషయంలో మనము జాగ్రత్త కలిగి ఉండాలి. అటు ఇటు మన చూపు ఉండకూడదు. దేవుని వైపు మనము లక్ష్యం ఉంచాలి. ఎందుకు లక్ష్యం ఉంచాలి దేవుని వైపు అంటే, దేవుడు తన స్వరక్తం ఇచ్చి పాపులమైన మనల్ని ఆయన కొనుక్కున్నాడు, విడిపించినాడు. వెల ఇచ్చి, రక్తం కార్చి వెల ఇచ్చి విడిపించినాడు. విడిపించినాడు కాబట్టి మనం ఆయనకు కృతజ్ఞత కలిగి ఉండాలి. ఆయనకు మనము వందనాలు చెల్లించే వారిగా ఉండాలి. ఆయనకు లోబడి ఉండాలి. ఆయన సొత్తు మనం, మనం ఎవరము ఆయన సొత్తు. కాబట్టి మనము చూసేవారిగా ఉండాలి. దావీదు ఏం చెప్తున్నాడంటే ఇక్కడ కీర్తన గ్రంథం ఇరవై ఐదు పదహైదులో, నా కనుదృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపుకు తిరిగి ఉన్నది. ఆయన కనుదృష్టి ఎలాగుందంట? ఎల్లప్పుడూ యెహోవా వైపు తిరిగి ఉన్నది అనే మాట మనకి ఇక్కడ చెప్తూ ఉన్నాడు. నా కనుదృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపు తిరిగి ఉన్నది. ఆయన నా ప్రాణములో నుండి నా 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 పాదములను వలలో నుండి విడిపించును.
నా పాదము వలలో నుండి తప్పి విడిపించును, వలలో నుండి విడిపించును.
ఆయన విడిపించేవాడుగా ఉన్నాడు. కాబట్టి నా కనుదృష్టి నేను దేవుని వైపు చూస్తున్నాను, నా పాదములు వలలో నుండి విడిపిస్తాడు. వలలు అంటే ఈ దినాల వల అనేది మరి చేపలకు వలలేస్తాం,
చిక్కు సమస్య.
వలలేస్తాం, మరి పక్షులకు వలలేస్తాం, జంతువులకు వలలేస్తాం. ఈ వలను ఎందుకు వేస్తామంటే వాటిని చిక్కించుకోవడానికి. ఈరోజు మనుషులకు వల ఎవరు వేస్తారంటే సాతానుడు వేస్తాడు. సాతానుడు వల వేస్తే చిక్కించుకోవడానికి. వలలో పడినది మరి వలలో పడిన చేప గిలగిలా కొట్టుకుంటుంది.
కష్టాలు పడతారు.
మనల్ని కూడా ఆ వలలో చిక్కించుకొని ఇబ్బంది పెట్టేదానికి. ఇప్పుడు మనకు వల ఏది? నెట్టు. నెట్ అనేది ఏది? సెల్లులో నెట్ లేకపోతే అదే వల. ఈరోజు అనేక మంది యవనస్తులు చెడిపోవడానికి, ఈరోజు యవనస్తులనే కాదు కానీ సెల్లు వాడే ప్రతి ఒక్కరు చెడిపోవడానికి ఆస్కారం ఏమంటే నెట్టే. దాని పేరు కూడా ఏంది? నెట్ అంటే ఇంగ్లీష్లో వల. ఈ వలలో పడిపోతే దాంట్లో నుంచి తెగులుకోవడం చాలా కష్టం. అందుకోసమే దావీదు మహారాజు ఏమంటున్నాడంటే, నేను నా పాదముల వలలో నుంచి ఎవరిని తప్పించేది నుండి విడిపించును. ఆయన విడిపిస్తాడు నన్ను. పాప బంధకాల నుంచి, పాపం నుండి, శాపం నుండి విడిపించేది దేవుడే. ఆయన వైపు నేను చూస్తున్నాను. ఈరోజు మనం చూడాలి, దేవుని వైపు చూడాలని ఈ లేఖన భాగం మనతో మాట్లాడుతుంది. పదహారు వచనంలో కూడా ఇరవై ఐదు పదహారులో, నేను ఏకాకిని బాధపడువాడును, నా వైపు తిరిగి నన్ను కరుణించుము.
కరుణించు.
అయ్యా, నేను ఏకాకిని, నేను ఒంటరి వాణ్ణి. మరి దావీదు ఏమన్నా ఒంటరి వాడా? భార్యలు ఎనిమిది మంది, నలుగురు భార్యలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. ఈరోజు ఏమంటున్నాడు? ఒంటరి వాడిని నేను, ఏకాకిని, ఎవరు లేరు, ఏకాకిని.
నాకెవరూ దిక్కులేరు,
ఎవరున్నా కూడా విడిపించే వాళ్ళు కావాలి కదా, ఎంతమంది అయినా ఉన్నా సహాయం చేసే వాళ్ళు కావాలి కదా అని ఆయన బాధపడుతూ, నేను ఏకాకిని బాధపడేవాడను, నా వైపు తిరిగి నన్ను కరుణించము. ఒకటో వచనం, యెహోవా నా నీ దిక్కునకు చూసి నా ఆత్మను ఎత్తుకొనుచున్నాను. అయ్యా, నీ వైపు చూస్తా ఉన్నా, నీ వైపు చూస్తున్నా, నీ దిక్కునకు నేను చూస్తా ఉన్నాను. ఈ దినాన మనం దేవుని వైపు చూడాలా. దేవుని వైపు మనం చూస్తే మనకు ఆదరణ కలుగుతుంది. దేవుని వైపు చూస్తే మనకు సమాధానం కలుగుతుంది. దేవుని వైపు చూస్తే మనకు ధైర్యం కలుగుతుంది. లోకం వైపు చూస్తే నీకు భయం కలుగుతుంది, పాపం వస్తుంది. కానీ లోకం వైపులో ఉన్నప్పుడు సంతోషం ఉంటుంది, కానీ చివరికి అది పాపము మరి మనకు దుఃఖపరుస్తుంది. పాపం చేసేటప్పుడు మనకు సంతోషంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది, ఏం అడ్డు లేకుండా ఉంటుంది. కానీ దాని అంతము, ప్రారంభం సంతోషంగా ఉంటుంది, పాపము దాని అంతము దయనీయంగా, భయంకరంగా, బాధాకరంగా ముగుస్తుంది. బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు యవనస్తులు కానీ ఎవరైనా కూడా ఏ వయసు వారైనా పాపం లేకి ఎంటర్ అయ్యేటప్పుడు సంతోషంగా ఉంటుంది, మరి పట్టలేని ఆనందంగా ఉంటుంది. తరువాత అది ముగింపు ఎలాగుంటే భయంకరంగా ఉంటుంది. బాగా ఆలోచన చేయాలి.
చాలా దుఃఖించాల్సి వస్తుంది.
దాని దాని అంతం దాని అంతం చాలా భయంకరంగా ఉంటుంది, దయనీయమైన స్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటాం. కాబట్టి నా మాట అంటున్నాడు, అయ్యా నా ఆత్మను నీ దిక్కునకు చూసి నేను ఎత్తుకుంటున్నానని దావీదు గారు మరి చెప్తా ఉన్నారు. కాబట్టి మలాకి గ్రంథంలో ఏముందంటే, అయితే నేను చివరిలో చదువుతాను, అయితే మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిస్తారు. అయ్యా మీరు నా తట్టు తిరిగితే నేను మీ తట్టు తిరుగుతా. నువ్వు దేవుని వైపు నువ్వు అడుగులు వేస్తే దేవుడు నీ వైపు నాలుగు అడుగులు వేస్తాడు. నువ్వు దేవుని వైపు రెండు అడుగులు వేస్తే దేవుడు నీ పక్క పది అడుగులు వేసేవాడుగా ఉన్నాడు. ఆయన దినమెల్లా చేయి చాపేవాడు లోబడిన ప్రజల కోసం. తండ్రి మనసు కలిగిన దేవుడు దినమెల్లా చేతులు చాపుతా ఉన్నాడు. ఈరోజు నా కుమారుడు నా యొద్దకు రా. కాబట్టి ఇది నాన్న ఆయన వైపు తిరుగుదామా? ఆయన్ని చూద్దామా? చూడాలని ఆశ మనలో ఉందా? చూడాలి. ఎందుకంటే చూడకపోతే మనం చీకటిలోకి వెళ్ళిపోతాం. ఆయన వైపు చూడకపోతే చీకటిలోకి వెళ్ళిపోతాం. ఆయన వెలుగు మన మీద ప్రసరించకపోతే మనం అంధకారంలోకి వెళ్ళిపోతాం.
కష్టాల పాలవుతాం.
ఆయన వెలుగు మన మీద ప్రచరించాలని ఈ ఉదయకాలంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కీర్తన గ్రంథం ఎనభై కీర్తన పద్నాలుగు వచనం చూస్తే, సైన్యములకు అధిపతియగు యెహోవా దేవా, ఆకాశం నుండి మరలా చూడుము, ఈ ద్రాక్షావల్లిని దృష్టించుము, నీ కుడి చేయి నాటిన మొక్కలను కాయము. నువ్వు కుడి చేయి నాటిన మొక్కలను కాయ దేవా అంటున్నాడు. ఈ దినాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆయన నాటిన చెట్లను అంటే ఆయన కాపాడిన, నువ్వు నాటిన మమ్మల్ని కాపాడు, దృష్టించు, చూడు చూడు అని చెప్తున్నాడు. ఇంకా ఇంకొక మాట ఇరవై నాలుగు తొమ్మిదో వచనంలో కూడా కీర్తన ఎనభై నాలుగు తొమ్మిదో, దేవా మా కేడమా దృష్టించుము, నీవు అభిషేకించిన వారి ముఖము లక్షింపము. నాయనా నన్ను అభిషేకించావు, నా ముఖాన్ని లక్షింపము, నన్ను చూడు. ఇది నన్ను మనం కూడా ప్రార్థన అలాగే ఉండాలి. ఎలాగ ఉండాలి మన ప్రార్థన అంటే నూట ఇరవై మూడవ కీర్తనలో మనం చదువుతూ నూట ఇరవై మూడవ కీర్తన ఒకటి నుంచి మనం చదివితే ఆ మాటలు మంచి మంచి మాటలు ఉన్నాయి. అది చాలా ఇష్టమైన మాటలు చూడండి.
ఆకాశమందు ఆసీనుడైన వాడా,
ఆకాశమందు ఆసీనుడైన వాడా, నీ తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను.
నీ తట్టు నా కన్నులెత్తుచున్నాను. దాసుల కన్నులు తమ యజమాని చేతి తట్టును,
ఆ దాసుల కన్నులు తమ యజమానిని చేతి తట్టును, దాసి కన్నులు తమ యజమానురాలు చేతి తట్టును చూచినట్లు మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి.
దాసి కన్నులు తమ యజమానురాలు చేతి తట్టును చూచున్నట్లు మన దేవుడైన యెహోవా మనల్ని కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి
ఎట్ట ఎప్పుడు దాకా చూడాలా? యజమా యజమానుడు యజమానుడు యజ దాసుడు యజమానుడు చేతి తట్టు చూశాడంట, ఏమన్నా ఇస్తాడా అని. సాయంత్రం పని పని చేసి వెళ్ళేటప్పుడు ఏమన్నా ఇస్తాడా అని ఏం చూస్తాడు దాసుడు? యజమాని తట్టు చూస్తాడు, చేతి పెడితే ఏమన్నా ఇస్తాడేమో. దాసురాలు కూడా ఇండల్లో ఎక్కడైనా పని చేస్తూ ఉంటే దాసురాలు మరి యజమానురాలు కల్లా చూస్తారంట, ఏమన్నా పోయేటప్పుడు ఇంటికి ఏమైనా ఇస్తాదా అంటే వాళ్ళు కనిపెట్టుకొని ఉంటారు, పని చేసి పోయేటప్పుడు ఏమన్నా ఇస్తారా నాకు అని చూస్తారు. కాబట్టి అలాగూ దేవుని వైపు మనం ఎప్పుడు చూడాలంటే కరుణించేంత వరకు చూడాలంట. ఆ మాట చూస్తున్నా చూడండి, మన దేవుడైన యెహోవా మనల్ని కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి.
తట్టు చూచుచున్నవి.
మనం దేవుని వైపు చూస్తూ ఉండాలా? ఇది నా జ్ఞాపకం చేస్తుంది. మనం చూసే కన్నులు దేవుని వైపు చూడాలి, మన చూపు దేవుని వైపు ఉండాలి. ఆయన కనుదృష్టి లోకమంతా సంచారం చేస్తుందంటే ఎవరైనా ఒకరు ఉన్నారా? యథార్థవంతుల కోసం లోకం సంచారం చేస్తుందంటే ఆయన దృష్టి. ఈ దినాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని ప్రియ సంఘం, యేసు వైపు చూస్తాం. ఆయన వైపు చూస్తేనే మనకు క్షమాపణ, మోక్షం వస్తుంది. మరి హెబ్రీ రాసిన పత్రికలో కూడా ఒక మాట ఉంది. హెబ్రీ రాసిన పత్రికలో పన్నెండవ అధ్యాయంలో ఈ లోకంలో నుంచి మనము చూడండి ఎలాగుందో, యేసు వైపు చూస్తూ మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికతో పరిగెత్తాలంట. యేసు వైపు చూస్తూ, ఆయన వైపు చూస్తూ ఓపికతో పందెంలో పరిగెత్తాలి. మనం ఓపికతో పరిగెత్తే వారిగా ఉండాలి. యేసు వైపు చూస్తే ఈ లోక చిక్కుల నుండి, ఈ లోక అంధకారం నుండి, పాప బంధకాల నుండి విడిపింపబడి మనం దేవుని వైపు చూస్తే ఓపికతో పరిగెత్తే వారిగా ఉండాలి. దేవుడే మన గురి, మన ఆయన లక్ష్యము, మన లక్ష్యము యేసుక్రీస్తు. ఆయన వైపు చూస్తూ వెళ్ళిపోతూ ఉండాలి. పేతురు కూడా ఆయన వైపు చూస్తూ వెళ్ళినప్పుడు ఏం ఆటంకం లేదు. దేవుని వైపు చూసి నడిచినప్పుడు ఒక మనిషి, ఒక మానవుడు నీళ్లపైన నడిచినట్లు ఇంతవరకు ఎక్కడా లేదు. యేసుక్రీస్తు దేవుడు ఆయన నడిచాడు. మిగతా రెండో వ్యక్తి ఎవరైతే ఎవరు? మోషే అంటే నేను మోషే అంటారు, పేతురే. మళ్ళీ ఇంకెవరు లేరు అసలు నీళ్ళపైన, ఇంకెవరు లేరు, ఇంకా ఆ ఛాన్స్ ఎవరికి లేదు. ఫస్ట్ దేవుడు నడిచాడు. దేవుని వైపు చూసి నేను నడుస్తా నీళ్ళపైన అన్నప్పుడు నడుచుకుంటారా అన్నాడు ఆయన. కొద్ది దూరం వచ్చినాడు, నీళ్ళపై నడుచుకున్న వయమ్మ అనుకున్నాడు. లోకం వైపు, గాలి వైపు చూశాడు. వయమ్మ నన్ను ముంచేస్తాను అనుకుని మునిగిపోయినాడు. మళ్ళా దేవుడే చేయబెట్టి లాగాడు, రక్షించినాడు. ఇది నాన్న, నువ్వు దేవుని వైపు చూస్తే నీకు అసాధ్యమైనవి కూడా సుసాధ్యంగా ఉంటాయి. నీళ్ళపై నడిచేది, నీళ్ళపై నడిచేది కష్టం కదా, అది ఎవడైనా అవుతుందా? కాదు. కానీ ఏం నడిచాడు? ఎందుకు నడిచాడు? దేవుని వైపు చూశాడు. ఈరోజు నువ్వు దేవుని వైపు చూస్తే ఎటువంటి కార్యాలైనా నువ్వు సాధించగలవు. అందుకోసమే ఈరోజు దేవుని వైపు చూడాలి. మనుషుల వైపు చూడకూడదు, లోకం వైపు చూడకూడదు, పాపం వైపు చూడకూడదు, బంధువుల వైపు చూడకూడదు.
దేవుని వైపు చూడాలి.
ఎవరు మనకు ఎవరు మరి ఎవరు మనల్ని ఆదుకోరు. ఆదుకునేదే యేసుక్రీస్తు ప్రభుల వారు మాత్రమే. కాబట్టి ఈ దినాన మనము ఆయన వైపు చూస్తూ ఓపికతో పరిగెత్తాల. మరి కీర్తన ముప్పై మూడు పంతొమ్మిదిలో చూస్తే, యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టుకుని వారి మీదను నిలుచుచున్నది. ఇప్పుడు ఆయన దృష్టి ఎవరి మీద ఉన్నదంట? దేవుని దృష్టి ఎవరి మీద ఉంటుంది? దేవుని దృష్టి ఎవరి మీద ఉంటుందంటే ఆయన కృప కొరకు కనిపెట్టుకునే వాళ్ళ మీదను, ఆయన దృష్టి, ఆయన భయభక్తులు గల వారి మీదను. దేవునికి భయపడే వారి మీద ఆయన దృష్టి ఉంటుంది. ఆయన కృప కోసం కనిపెట్టుకోని దాన్ని చూస్తా ఎదురు చూస్తా వారి పైన ఉంటుంది ఆయన దృష్టి. మనం దేవుని కోసం కనిపెట్టుకొని ఉంటే మన ఆయన దృష్టి మన పైన ఉంటుంది. మనం కనిపెట్టు.
మన పనులు మనం చేసుకుంటా ఉంటే ఆయన దృష్టి ఉండదు. ఈ దినాన మనం ఈ విషయాలన్నీ జ్ఞాపకం చేసుకోవాలి. ఇటాంటివన్నీ మనం మన దృష్టి ఎట్టా ఉంటుందంటే, వాడు సాయం చేస్తాడేమో, వీడు సాయం చేస్తాడేమో, అతను సాయం చేస్తాడేమో అనుకుంటూ కాలయాపన చేస్తాం. కానీ చివరికి ఏమీ రాదు. అదే సమయం నువ్వు దేవుని పాదాల చెంత కనిపెడితే ఎంత ఆదరణ వస్తుంది, ఎంత నెమ్మది వస్తుంది. ఆ సంతోషమే వేరే, ఆ ఆనందమే వేరే. అది అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది. దేవుని వైపు చూస్తూ బ్రతికే బిడ్డలకు ఆ ఆనందము వారికే తెలుస్తుంది, పక్కనోనికి తెలియదు. పక్కనోనికి పిచ్చోడు మాదిరి కనపడతారు. నన్ను అందరూ పిచ్చోడు అనుకుంటా ఉంటారు, వీడు వీడు ఎంత చదువు చదివి పిచ్చోడు మాదిరి ఉన్నాడు అనుకుంటా ఉంటారు. నాకు తెలుసు, నేను ఆయన పైనే ఆధారపడతాను, ఆయన వైపే చూస్తా. నాకు దుఃఖం కలిగిన ఆయన వైపే చూస్తా, సంతోషం కలిగిన ఆయన వైపే చూస్తా, బాధ కలిగిన నేను ఏ స్థితిలో ఉన్న ఆయన వైపు చూసేది నేర్చుకున్నాను. ఈరోజు మనమందరం ఆయన వైపు చూసేది నేర్చుకోవాలి. ఏం జరిగిన ప్రాణమే పోయినా, మన ప్రాణాలు పోతూ ఉన్నా కూడా అది ఆయన వైపు చూస్తూనే ప్రాణం వదలాలి. అది నా నా ఆశ. మన ప్రాణాలు పోతూ ఉన్నా కూడా దేవుని వైపు చూస్తూనే ప్రాణం వదలాలి. ఆ స్థితికి మనం ఎప్పుడైతే వస్తామో దేవుని కనుదృష్టి మన పైన ఉండాలి. మనం మనం ఆయన వైపు భయభక్తులు కలిగి ఆయన వైపు చూస్తే, ఆయన కృప కోసం కనిపెట్టుకుని ఉంటే ఆయన కనుదృష్టి మన పైన ఉండాలి. ఇది మనం మర్చిపోకూడదు. మనం చూడకుండా ఆయనే చూడాలంటే ఆయన చూస్తూ ఉంటాడు. ఆయన అందరిని, మంచోళ్ళను చెడ్డోళ్ళను అందరిని చూస్తూ ఉంటాడు. సహాయం కావద్దు, సమయం వచ్చినప్పుడు ఆదుకోవద్దు, చూస్తాడు.
అందరినీ సమానంగా చూస్తాం,
ఆయనేమో చూస్తాడు, నువ్వు చూడొద్దు ఆయన కల్లా.
మనం చూడాలి.
అది మనం చూడాలి. ఇంకా యెషయా గ్రంథం నలభై ఐదు ఇరవై రెండు చూస్తే ఆ మాట అందరికీ ఒక మాట చెప్తుంది. యెషయా గ్రంథము నలభై ఐదు అధ్యాయము ఇరవై రెండు వచనంలో చెప్తాను, భూదిగంతముల నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందుడి, దేవుడను నేనే, మరి ఏ దేవుడను లేడు.
రక్షణ పొందుడి, దేవుడు నేనే.
అయ్యా భూదిగంత నివాసులారా అందరూ ఆయన వైపు చూడండి, దేవుని వైపు చూడండి. భూమి మీద సర్వ జనము, ప్రతి ఒక్క మానవుడు, అన్ని కులాలు, అన్ని మతాలు వారు, మానవ జన్మెత్తిన ప్రతి వాడు ఆయన వైపు చూస్తే రక్షణ కలుగుతుంది. అందరూ చూడాల్సింది ఆయన వైపు. అందుకోసం ఆ మాట ఎంత చక్కగా చెప్తున్నాడు, భూదిగంత నివాసులారా. భూమి, మన భూమి గుండుగా ఉంటుంది కదా, ఒక బంతిలాగా ఉంటుంది కదా భూమి, కింద కూడా ఉంటారు కదా. అందుకోసం భూదిగంత వాసులారా, భూమి పైన ఉన్న వాళ్ళు కింద ఉన్న వాళ్ళు అందరూ చూడండి. ఎవరి వైపు చూడాలా?
దేవుని వైపు
దేవుని వైపు చూడండి. ఈరోజు మనం అందరం దేవుని వైపు చూడాలి. చూస్తే రక్షణ కలుగుతుంది. ఈ రక్షణ అనేది పరలోకానికి, ఆత్మకు సంబంధించింది, పరలోకానికి సంబంధించిన రక్షణ. భౌతికంగా రక్షణ, భౌతికమైన రక్షణ ఇస్తాడు, మన ఆత్మకు రక్షణ ఇస్తాడు.
ఇస్తాడు.
ఆత్మ నరకంలో పోకుండా.
కాపాడుతాడు. కాబట్టి మనం మనం ఈరోజు మన అంశమేమి? దృష్టించుము, చూడు.
లేదా చూడుము.
ఆయన కల్లా చూడాలి, ఆయన కల్లా చూడాలి.
లేదా చూడము.
ఆయన కల్లా చూస్తేనే మనకు వెలుగు, ఆయన కల్లా చూస్తేనే మనకు వెలుగు వస్తుంది.
వెలుగు.
మరి లూకా సువార్త చదవబడిన పాఠంలో ఇరవై నాలుగవ వచనం నుండి మరి ఇరవై ఎనిమిదవ వచనం వరకు పదకొండో అధ్యాయంలో మనకి ఈరోజు సువార్త పాఠం ఇచ్చారు. ఈ సువార్త పాఠంలో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు విషయాలు ఉన్నాయి. ఐదు విషయాలు, ఆరు విషయాలు ఉన్నాయి. ఇవన్నీ ఏమంటే ఇక్కడ పరలోక ప్రార్థన గురించి నేర్పించడం జరిగింది. ఎలాగ నేర్పించాలి ప్రార్థన, మాకు ప్రార్థన నేర్పించని దేవుణ్ణి అడిగితే మరి ప్రార్థన నేను వాట్సాప్లో మెసేజ్ వింటూ ఆర్ఆర్కే మూర్తయ్య గారి గురించి వింటా ఉన్నాను. ఆయనకు ప్రార్థన చేసేది రాదంట. ఆర్ఆర్కే మూర్తయ్య గారికి ప్రార్థన చేసేది రాకపోతే వాళ్ళ ఫ్రెండ్ని అడిగినాడు. కానీ వాళ్ళిద్దరూ కలిసి చాలా రోజులు బైబిల్ చదివారంట, చర్చించినారంట, అన్నీ చేస్తారంట. వాళ్ళ ఫ్రెండ్ను ఆర్ఆర్కే మూర్తయ్య గారు వాళ్ళ ఫ్రెండ్ను స్నేహితుడిని అడిగాడంట, నాకు ప్రార్థన ఎట్ట చేయాలా అంటే దాని జవాబు అంటే ప్రార్థన ఎట్ట చేయాలో నేర్పించేది ప్రార్థనే అన్నాడంట. ప్రార్థన ఎలా చేయాలో నేర్ నేర్చుకోవాలంటే ప్రార్థనే చేయాలంట. నాకు నాకు ఒకటి రెండు సార్లు అర్థం కాల అలా ఆ మాట విన్నా, మళ్ళీ రిపీట్ చేసుకున్నా, మళ్ళీ రిపీట్ చేసుకున్నా, కానీ అప్పుడు అర్థం కాదు. ఏంటంటే నాకు ఏదో క్యాజువల్గా అనిపించింది, కానీ మళ్ళీ ఒకసారి అంటే ప్రార్థన ఎలా చేయాలో నేర్చుకోవాలంటే ప్రార్థనే చేయాలి. అంటే సాధనమున పనులు సమకూరుదరలు అన్న పద్యం ఉంది కదా. అంటే నువ్వు ప్రార్థన నేర్చుకోవాలంటే ప్రార్థన చేయాలి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు వారు ప్రార్థన గురించి మాకు నేర్పి అన్నప్పుడు ఆయన సర్వము తండ్రి అని మొదలుపెట్టినాడు. సర్వాధికారి. ఆ రోజు ఆ కాలంలో దేవుణ్ణి తండ్రి అని పిలిచేవారు. ఆ హక్కు ఉన్నదండి తండ్రి అని. అబ్బా తండ్రి అనేది గలతీ నాలుగు ఆరులో కూడా నాయనా తండ్రి అని పిలుస్తారు. మరి రోమా ఎనిమిది పదహైదులో మరి దత్త పుత్ర ఆత్మ దత్తత తీసుకున్నప్పుడు అబ్బా తండ్రి అని మరి పిలుస్తా ఉన్నారు. కాబట్టి తండ్రి తీర్పు తీర్చే తండ్రికనే మరి తండ్రి నుంచి మొదలుపెట్టి మరి అన్ని ఇమిడి ఉన్నాయి ఆ ప్రార్థనలు. పరలోకమందున్న మా తండ్రి అనే మాట కానించి ఈ లూకా సువార్త కంటే మత్తయి సువార్తలో ఇంకా క్లియర్గా ఉంటుంది ఈ ఈ ఇదంతా ప్రార్థన. ఇక్కడ కొంచెమే ఉంటుంది, లూకా సువార్తలో కొంచెమే ఉంటుంది, కానీ మత్తయి సువార్తలో ఫుల్గా అంతా మనం మాట మనం చేసే ప్రార్థన ప్రార్థన అంతా మత్తయి సువార్త ఆరో అధ్యాయం తొమ్మిది నుంచి పద్దెనిమిది వరకు ఆడ బాగా ఉంటుంది. కాబట్టి మనము ఆయన నామమును బట్టి కీర్తించాల, ఆయన నామము మహిమపరచబడాలని మరి కీర్తన ఆ తొమ్మిదో పదో వచనంలో, తొమ్మిదవ కీర్తన పదో వచనంలో కూడా ఆ మాట, నీ నామం ఎరిగిన వారు నిన్ను నమ్ముకొందురు అనే మాట ఉన్నది. మళ్ళీ మా అనుదిన ఆహారం మాకు దయచేయి అంటే నిర్గమకాండం పదహారు పన్నెండులో పోషించిన దేవుడు. ఇవన్నీ ఈ ప్రార్థనకు సంబంధించి ఒక మనిషి ప్రార్థన చేసేటప్పుడు అన్ని కలిపి ఒక సూత్రంలాగా ప్రార్థన అనేది దేవుడు నేర్పించాడు శిష్యులకు. దీంట్లో అన్నీ ఇమిడిపోతాయి. పరలోకానికి సంబంధించి, తండ్రికి సంబంధించి, మనకు, మన అప్పుల వారికి, మన రుణస్థులకు ఇవంతా ఒక సెట్ చేసి ప్రార్థన దేవుడు మనకు నేర్పి శిష్యులకు నేర్పించాడు. ఈ ప్రార్థన కొంతమంది చెప్పరు, అది శిష్యులకు నేర్పించినారు, మాకంతా వచ్చులేని కొంతమంది. నేను కొన్ని డినామినేషన్ లేకపోయినప్పుడు నన్ను వాక్యం చెప్పని పిలిచినప్పుడు కొన్ని డినామినేషన్లు పోయినప్పుడు నాకు అలవాటు ప్రకారం మాట చెప్తే వాళ్ళు ఎవరు చెప్పలా, వాళ్ళు చెప్పలా, వాళ్ళు దావీదు చెప్పింది చెప్తారు, నా ప్రాణము యెహోవాను సన్నిధించు. అది చెప్తారు. ఇది ఎందుకు నేను అడిగిన ప్రశ్న, ఎందుకు ఈ ప్రార్థన చెప్పరంటే అది శిష్యులకు నేర్పించింది కదా, మనకెలా మనం నేర్చుకునేది. మరి దావీదు చెప్పింది మీరు ఎందుకు చెప్తున్నారు? దావీదు కదా ఆయన చెప్పి ఆయన బాధ ఏదో ఆయన చెప్పుకున్నాడు, మరి ఆయన బాధను మీరు ఎందుకు చెప్తారు అంటే ఎందులే బ్రదర్ అంటారు. అంటే దేవుడు నేర్పించిన ప్రార్థన మనము చేయాలి. మేమైతే చేస్తాం, మా డినామినేషన్లో చేస్తాం, చాలామంది చేస్తారు, కానీ కొన్ని డినామినేషన్ వారు చేయరు. అది ఏదైనా ఏమైనా కూడా అది వారి ఇష్టం. కానీ ఇక్కడ దేవుడు అయితే మనకు పరలోక ప్రార్థన ఈరోజు అంశము నేర్పించాడు. రెండోది, రెండో పాయింట్ దీంట్లో ఈ ఈ లూకా సువార్తలోనే రెండోది ఏమంటే విడువక మరి అడుగుచున్న స్నేహితుని గురించిన ఉపమానం చెప్తాను. ఉపమానం, ఒక ఉపమానం చెప్తాను. విడువక మాటి మాటికి సిగ్గుమాలి అడుగుతా ఉన్నాడు. మరి ఇద్దరు స్నేహితులు, ఒక స్నేహితుడు ఇంటికి ఇంకొక స్నేహితుడు, ఒక స్నేహితుడి ఇంటికి ఇంకొక స్నేహితుడు వచ్చాడు. ఎందుకు రాత్రి కాలంలోనే, అర్ధరాత్రి కాలంలో అంటే ఆ పాలస్తీనా దేశంలో ఆ ప్రాంతాల్లో అంట ఎండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి, ఎడారి కాబట్టి ఎక్కువ మంది రాత్రుల్లో ప్రయాణం చేస్తారంట. రాత్రుల్లో ప్రయాణం చేస్తారు కాబట్టి రాత్రుల్లో ప్రయాణం చేసి వీడికి వచ్చే కొద్దికి అర్ధరాత్రి, అర్ధరాత్రి అయింది. మరి ఈ ఈ స్నేహితుని దగ్గర అప్పుడు వాళ్ళు ఆ అతిథులు వస్తే దేవునితో సమానంగా చూసి దేవుడే పంపించాడని మర్యాదలు చేసేవారు. ఎక్కువ మర్యాద అతిథి. మనం కూడా మన హిందూ సాంప్రదాయ ప్రకారంలో కూడా, మన భారతదేశంలో కూడా అతిథి దేవోభవ అంటాం. అది నాకు చాలా ఇష్టమైంది, అతిథి దేవోభవ. మనకు కూడా హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయంలో కూడా అదే, వాళ్ళు ఎరుగకయే దేవదూతలకు ఆహారం పెట్టినని మనకు కూడా బైబిల్లో కూడా ఉన్నది. అంటే దేవదూతలని ఇంటికి వస్తారన్నట్టు మరి క్రైస్తవులకు ఉంది, మరి హిందువులకు మన హైందవులకు కూడా ఉంది. దేవుడే మన ఇంటికి వస్తాడని, అతిథులు అంటే ఎవరైనా మన ఇంటి ముందరకు వస్తారు కాబట్టి వాళ్ళకు పెట్టాలని మరి పస్తు పండుకుంటే నాకు ఏడ శాపం వస్తుంది అని చెప్పి బాధపడి నా స్నేహితుడి ఇంటికి పోయేసి రొట్టెలు తీసుకొని వస్తానని అడుగుతాడు. అయ్యా రొట్టెలు అయ్యా నా స్నేహితుడు ఇచ్చినాడంటే, నేను పిల్లలతో పండుకున్నా, నేను ఇప్పుడు లేలేను, పిల్లలందరం పిల్లలు అంత భార్య బిడ్డలు అంత పండుకున్నాము, నేను లేలేను అంటాడు. లేలేకపోతే వాడు తలుపు తడతానే ఉంటాడు, నువ్వు రా ఇవ్వాల ఇవ్వాలంటే చాలాసార్లు నేను ఇయ్యలేను, పిల్లలు లేస్తారు. అప్పుడు ఆ పాలసీలో అందరూ ఒకే దగ్గర పడుకుంటారు. చిన్న చిన్న రూములు ఉంటాయంట. భార్య, పిల్లలు, అమ్మ, నాన్న అందరూ ఒకే గదిలో పడుకుంటారు. అట్ట పండుకుంటారు కాబట్టి నేను ఒక్కడ లేస్తే లైట్ వేస్తే అందరూ లేస్తారు, అందరికీ డిస్ డిస్టర్బ్ అవుతారు, నిద్ర భంగం అయిపోతారు. కాబట్టి నేను ఇప్పుడు లేలేను పో అని స్నేహితులు చెప్తే వాడు మాటి మాటికి సిగ్గుమాలి ఎలుగుతాడు. రెండు రొట్టెలు ఎరా, రెండు రొట్టెలు ఎరా నాయన అంటే ఇంకేం చేయలేక రెండు రొట్టెలు ఇస్తాడు. ఆ మాట చెప్తాడు. దీని దీని భావం ఏమంటే దేవుణ్ణి కూడా మనము బతిమాలుకోవాలి, దేవుణ్ణి మనము ప్రాధేయపడాలి. ఆ మాట మనం ప్రాధేయపడాలి, ఆ ప్రాధేయపడాలని యోబు గ్రంథం ఎనిమిదిలో ఐదులో వచనంలో కూడా ఉన్నది. మరి జాగ్రత్తగా వెతికిన ఎడల సర్వశక్తి నువ్వు బతిమాలిన ఎడల అని యోబు గ్రంథంలో కూడా ఎనిమిదో అధ్యాయము ఐదో వచనం ఉన్నది. ఇంకొక మాట, విసుగుక ప్రార్థన చేయాలా మాటి మాటికి అనేది ఆ లూకా సువార్త పద్దెనిమిదిలోనే ఒకటో వచనంలో ఆ పేద విధవరాలు అన్యాయస్తుడైన న్యాయాధిపతి దగ్గరికి వెళ్తారు. వాడు అన్యాయస్తుడు న్యాయాధిపతి అంట, వాడు అన్యాయస్తుడు, వాడు మనుషులు లెక్క పెట్టడంట, జనాలకు భయపడు, దేవుడికి కూడా భయపడంట. అటువంటి వారి దగ్గరికి పోయి రోజు ఒక ఆమె విసుగు, రోజు విధవరాలు పేదలు నాకు న్యాయం చేయి, నాకు న్యాయం చేయి అంటే ఏమన్నా తొందర పెడుతుందని దిక్కు తెలక వానికి బేజారైపోయి ఆయనకు న్యాయం తీరుస్తాడు. అంటే ఒక న్యాయాది అన్యాయస్తుడే, ఎవడికి భయపడిన వాడే మాటి మాటికి పోతే న్యాయం తీర్చినాడంటే మరి మన దేవుడు ఎందుకు న్యాయం తీర్చడు? మన కరుణ సంపన్నుడు కదా. కాబట్టి మాటి మాటికి గోజాడాలి, దేవుని సన్నిధిలో బతిమాలాడుకోవాలని దేవుని వాక్యం రెండోది దాంట్లో మరి ప్రార్థనలో పట్టుదల కలిగి ఉండాలి, పోరాడాలని చెప్తున్నాం. మనం దావీదు యాకోబు కూడా ఆయన రాత్రంతా పెనుగులాడి మరి ఆశీర్వదించబడినట్టు మనం చూస్తాం. కాబట్టి పట్టు విడవకూడదు. ప్రార్థనలో ఒక విషయం పట్ల ప్రార్థన చేస్తున్నామంటే పట్టు విడిచిపెట్టకూడదు, దాన్ని పోరాడాలి. కాబట్టి అలాగే మూడోది ఏమన్నంటే మంచి తండ్రిని గురించిన ఉపమానం ఉన్నది. మంచి తండ్రి గురించి, నీ తండ్రి తే గుడ్డుని అడిగితే తేలు ఇస్తాడా, చేపను అడిగితే పాము ఇస్తాడా అని ఈ గురించి కూడా ఉన్నది. అంటే మన పరలోకపు తండ్రి ఉత్తమమైన తండ్రి, గొప్ప తండ్రి, మంచి తండ్రి. ఆయన మన పోషకుడు, మనకేం కావాలో అది ఇస్తాడు. మరి ఈ లోకంలో ఉండే తండ్రే మనల్ని చక్కగా చూసుకుంటే పరలోకపు తండ్రి మనల్ని ఎంత చక్కగా చూసుకుంటాడు. ఈ తండ్రి ఒక్కొక్కసారి అన్యాయస్తుడు అయిపోతాడంటాడు, ఈ తండ్రి ఒక్కొక్కసారి చంపేస్తా ఉంటాడు. చూసినామా మొన్న కూడా చిన్న బిడ్డలు ఇద్దరు ఒక తండ్రి.